Welcome to Chandra Study Circle. ఈరోజు మన క్లాస్ వచ్చేసి వికాస దశలు. మనం చూసుకుంటే గత క్లాస్లో మనం పెరుగుదల, వికాసము, పరిపక్వత, అలాగే పెరుగుదల వికాసానికి మధ్య గల భేదాలు, అలాగే వికాస సూత్రాలు, వికాస కారకాల గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు మన టాపిక్ వచ్చేసి వికాస దశల గురించి మాట్లాడదాం. వికాస దశలు. వికాస దశ Development Stages. అయితే ఈ వికాస దశల గురించి మనకి ఎలిజబెత్ హార్లాక్ అనే శాస్త్రవేత్త, ఎవరండి? ఎలిజబెత్ హార్లాక్ అనే శాస్త్రవేత్త, ఎలిజబెత్ హార్లాక్ అనే శాస్త్రవేత్త తన యొక్క డెవలప్మెంట్ సైకాలజీ అనే గ్రంథం నుండి మన మానవ వికాసాన్ని 10 రకాలుగా ఆవిడ వర్గీకరించడం జరిగింది. ఆ 10 రకాల దశలు మనం ఒకసారి చూద్దాం. ఎలిజబెత్ హార్లాక్ ఈవిడ అమెరికాకు సంబంధించిన శాస్త్రవేత్త అండి. ఈవిడ ఒక మహిళ. మనం జనరల్గా ఎలిజబెత్ హార్లాక్ అనగానే పురుష శాస్త్రవేత్తగా అనుకుంటాం, కాదండి. ఈవిడ స్త్రీ శాస్త్రవేత్త, అమెరికాకు చెందినటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. ఈ ఎలిజబెత్ హార్లాక్ అనే శాస్త్రవేత్త తను రాసిన డెవలప్మెంట్ సైకాలజీ అనే బుక్ ఏదైతే ఉందో, డెవలప్మెంట్ సైకాలజీ ఇది ఒక బుక్ అండి. ఈమె రాసినటువంటి ఈ డెవలప్మెంట్ సైకాలజీ అనే బుక్లో ఈవిడ మానవ యొక్క వికాస దశలను మనకి 10 రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఈ 10 రకాల గురించి మనం ఒకసారి బ్రీఫ్గా చర్చిద్దాం. ఎలిజబెత్ హార్లాక్ ప్రకారం మానవ వికాస దశలు 10 అని చెప్పుకున్నాం. అందులో మొదటిది నవజాత శిశువు దశ. నవజాత శిశువు దశ. ఈ నవజాత శిశువు దశ ఎలిజబెత్ హార్లాక్ ప్రకారం ఏంటండి అంటే, మనకి తల్లి గర్భం నుండి శిశువు బయటికి ఎప్పుడైతే వస్తాడో, ఎప్పుడైతే రావడం ప్రారంభిస్తాడో అప్పటి నుంచి, అంటే ఫ్రమ్ 0 టు మొదటి 2 వారాలు ఏదైతే ఉంటుందో టైం పీరియడ్, మొదటి 2 వీక్స్ అండి. ఈ మొదటి 2 వారాల కాలాన్ని మనం ఎలిజబెత్ హార్లాక్ ప్రకారం మనం నవజాత శిశువు దశగా చెప్పవచ్చు. మొదటి 0 నుండి మొదటి 2 వారాలు ఏదైతే ఉందో దాన్ని మనం నవజాత శిశువు దశ కింద చెప్పవచ్చు. ఇకపోతే 2 శైశవ దశ. రెండవ దశ వచ్చి శైశవ దశ. మనం ఈ నవజాత శిశువు దశనే మనం నియోనాట్ స్టేజ్ అని కూడా అనొచ్చండి. ఇంగ్లీష్లో మనం ఈ నవజాత శిశువు దశనే మనం నియోనాట్ స్టేజ్ అంటామండి.
అలాగే ఇకపోతే 2 శైశవ దశ. ఈ శైశవ దశని మనందరికీ తెలుసు. ఈ శైశవ దశని మనం ఇంగ్లీష్లో ఇన్ఫాన్సీ స్టేజ్ అని అంటాం. ఇన్ఫాన్సీ స్టేజ్ అని అంటామండి. Infancy stage. అయితే ఈ దశ యొక్క టైం పీరియడ్ కానీ మనం చూసుకుంటే ఈ 2 వారాలు ఏదైతే ఉందో ఈ 2 వారాలు దాటిన నుంచి 2 వారాలు మనం పుట్టినప్పటి నుంచి 2 వారాల వరకు నవజాత శిశువు దశ అయితే 2 వారాల నుంచి 2 సంవత్సరాల వరకు ఏదైతే టైం పీరియడ్ ఉంటుందో ఆ టైం పీరియడ్ని మనం శైశవ దశగా చెప్పవచ్చు. 2 వారాల నుంచి 2 సంవత్సరాలుగా ఉన్న టైం పీరియడ్ని మనం ఇన్ఫాన్సీ స్టేజ్, శైశవ దశగా మనం చెప్పవచ్చు. అలాగే మూడవ స్టేజ్ చూసుకుంటే పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశ అండి. మూడవ స్టేజ్ వచ్చేసి పూర్వ బాల్య దశ. మనం ఈ స్టేజ్ని ఇంగ్లీష్లో ఏమంటామంటే ఎర్లీ చైల్డ్హుడ్ స్టేజ్ అంటాం. ఎర్లీ చైల్డ్హుడ్ స్టేజ్, పూర్వ బాల్య దశ. ఈ స్టేజ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది అంటే ఈ పూర్వ బాల్య దశ లేదా ఎర్లీ చైల్డ్హుడ్ స్టేజ్ అనేది 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వరకు ఉంటుంది. సార్ అదేంటి సార్ ఇక్కడ 2 సంవత్సరాలు రాశారు, ఇక్కడ 3 సంవత్సరాలు రాశారు అంటే ఇక్కడ 2 సంవత్సరాలు, రెండవ సంవత్సరం చివరి వరకు కూడా మనకు శైశవ దశ అనేది ఉంటుంది. ఈ 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయినాక మనం మూడవ సంవత్సరం అంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి 25 సంవత్సరాలు అనుకుంటే మనం 26వ సంవత్సరం నడుస్తుంది అని చెప్తాం కాబట్టి ఆ రకంగా మనకి 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మూడో సంవత్సరం అనేది వస్తుంది. కాబట్టి 3 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల వరకు, ఐదవ సంవత్సరం చివరి వరకు కూడాను మనకి పూర్వ బాల్య దశ లేదా ఎర్లీ చైల్డ్హుడ్ స్టేజ్ అనేది పరిగణించడం జరుగుతుంది. ఇకపోతే నాలుగవ దశ వచ్చేసి ఉత్తర బాల్య దశ. పూర్వ బాల్య దశ తర్వాత మనకి ఏ దశ వస్తుందండి అంటే ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశ అనేది వస్తుంది. మనం దీన్నే ఇంగ్లీష్లో ఏమంటామంటే లేటర్ చైల్డ్హుడ్ స్టేజ్ అంటాం. Later childhood stage. Okay, ఇప్పుడు ఈ లేటర్ చైల్డ్హుడ్ స్టేజ్ యొక్క టైం పీరియడ్ మనం ఎట్లా తీసుకుంటాం అంటే 5 సంవత్సరాలు చివరి నాటికి అయిపోయింది కాబట్టి ఇక్కడ మనం 6 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల కాలం ఏదైతే ఉందో ఆ టైం పీరియడ్ని మనం లేటర్ చైల్డ్హుడ్ లేదా ఉత్తర బాల్య దశగా తీసుకుంటాం. ఓకేనండి. ఇకపోతే నెక్స్ట్ ఐదవ దశ ఏంటంటే యవ్వనారంభ దశ. ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. యవ్వనారంభ దశ మనకి చాలా రకాల బుక్కుల్లో చాలా రకాలుగా ఉంటుంది. యవ్వనారంభ దశ.
ఈ యవ్వనారంభ దశ గురించి మనకి చాలా బుక్కుల్లో చాలా రకాలుగా ఉంటుంది. పాత అకాడమీ బుక్కుల్లో, డిఎడ్ బుక్కుల్లో మనకి ఎలిజబెత్ హర్లాక్ ప్రకారం అంటే జనన పూర్వ దశ అని కూడా ఉంటుంది. కానీ మనకి ప్రస్తుత అకాడమీ బుక్కుల్లో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో మనం దాన్ని పరిగణలోకి తీసుకోవాలి. రేపు పొద్దున మనం కేసు వేయాలన్నా కూడా మనకి ప్రస్తుతం ఉన్న అకాడమీ బుక్కుల్లో ఏ సమాచారం అయితే ఉందో, ఏ ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారమే మనం కోర్టు కేసుకు వెళ్ళినా కూడా తీర్పు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం పాత బుక్కులు చదువుతాం, దాంతోనే ఉంటామంటే కుదరదు. కొత్త అకాడమీ పుస్తకంలో ఉన్న ఇన్ఫర్మేషన్ మేరకు మనకి క్లాస్ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే మనం యవ్వన ఆరంభ దశ ఈ టైం పీరియడ్ వచ్చేసరికి ఇక్కడ నుంచి ఏం జరుగుతుంది సార్ అంటే బాలికలలో యవ్వన ఆరంభ దశ అనేది 11 సంవత్సరాలు, అంటే ఇక్కడ 10 సంవత్సరాల చివరి నాటికి జరుగుతుంది, 11 సంవత్సరాలకి మొదలవుతుందండి. అయితే బాలురకు వచ్చేసరికి ఈ దశ అనేది 12 సంవత్సరాలకు వస్తుందండి. ఎందుకంటే బాలికలకు బాలుర కంటే వికాసం అనేది కొంచెం ముందుగానే జరుగుతుంది కాబట్టి మనకి బాలికలకు వచ్చేసరికి 11 సంవత్సరాల్లో మొదలైతే 11 సంవత్సరాలకు మొదలై 12 సంవత్సరం వరకు ఉంటుంది. అదే మనకి బాలురులో 12వ సంవత్సరం నుండి మొదటికి స్టార్ట్ అయ్యి చివరి నాటికి అయిపోతుంది. ఈ యవనారంభ స్టేజ్ ఏదైతే ఉందో యవనారంభ దశని మనం ప్యూబర్టీ స్టేజ్ అంటామండి. ఇంగ్లీష్లో ప్యూబర్టీ స్టేజ్, ప్యూబర్టీ స్టేజ్. ఈ యవనారంభ దశ అనేది బాలికల్లో 11 సంవత్సరాలకు స్టార్ట్ అవుతుంది, బాలులకు వచ్చేసరికి 12 సంవత్సరాలు స్టార్ట్ అవుతుంది. కాకపోతే 6 మనకి పూర్వ కౌమార దశ. ఈ పూర్వ కౌమార దశ ఏదైతే ఉందో ఇది 13 సంవత్సరాల నుంచి ప్రారంభమై 17 సంవత్సరాల వరకు ఉంటుందండి. పూర్వ కౌమార దశ ఏదైతే ఉందో ఇది 13 సంవత్సరాల నుండి ప్రారంభమై 17 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ పూర్వ కౌమార దశనే మనం ఇంగ్లీష్లో ఎర్లీ అడల్ట్హుడ్, అడాలసెన్స్, సారీ అండి, ఎర్లీ అడోలసెన్స్ ఏజ్ అంటామండి. ఓకే, ఎర్లీ అడోలసెన్స్ ఏజ్, పూర్వ కౌమార దశ 13 సంవత్సరాల నుండి 17 సంవత్సరాల మధ్య గల ఏజ్ను పూర్వ కౌమార దశగా మనం తీసుకుంటాం. దీన్ని ఇంగ్లీష్లో అడాలసెన్స్ ఏజ్ అంటాం. నెక్స్ట్ ఉత్తర కౌమార దశ. పూర్వ కౌమార దశ తర్వాత మనకి ఎప్పుడు కూడా పూర్వ అని వచ్చిందంటే తర్వాత ఉత్తరాన్ని వస్తుంది. ఈ కౌమార దశ కౌమార దశ. ఉత్తర కౌమార దశ చూసుకుంటే మరలా ఇక్కడ మనం చూసుకుంటే బాలికలలో ఈ ఉత్తర కౌమార దశ ఏదైతే ఉందో ఇది బాలికలో ఒక సంవత్సరం ముందుగానే మనకి 17 సంవత్సరాలకే ప్రారంభమైతే బాలురికి వచ్చేసరికి 18 సంవత్సరాలప్పుడు ప్రారంభమవుతుందండి. బాలికల్లో 17 సంవత్సరాలకు ప్రారంభమై బాలురులో 18 సంవత్సరాలకు ప్రారంభమై ఇది ఎక్కడి వరకు ఉంటుంది? 21 సంవత్సరం వరకు కూడా ఉంటుంది.
ఇది యాక్చువల్గా అయితే ఇది మనకి 20 సంవత్సరాల చివరి నాటికి ఉంటుంది, 21 సంవత్సరం వరకు ఉంటుందని మనకి బుక్లో ఉంది. మనం అకాడమిక్ బుక్ని ప్రామాణికంగా తీసుకోవాలి కాబట్టి మనం 21 సంవత్సరం అని రాసుకోవాలి, తప్పదు. మనకు ఉత్తర కౌమార దశ అడిగినప్పుడు కూడా మనం 21 ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఆప్షన్లో క్లియర్ కట్గా మనకి 17 కానీ 18 కానీ ఇస్తాడు. మనకి రెండు ఒకేసారి ఆప్షన్లో ఇవ్వడు. మీరు ఆ కన్ఫ్యూజన్ పడిన అవసరం లేదు. అయితే ఈ ఉత్తర కౌమార దశనే మనం ఇంగ్లీష్లో ఏమంటామంటే later adolescence age, later adolescence age అంటామండి. ఓకేనా? ఇకపోతే నెక్స్ట్ చూడండి, నవజాత శిశువు దశ, శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, యవ్వన ఆరంభ దశ, పూర్వ కౌమార దశ, ఉత్తర కౌమార దశ. కౌమారం తర్వాత మనం ఏమంటాం చెప్పండి? వయోజన దశ. వయోజన దశ. ఈ వయసు ఎంత నుండి ప్రారంభమవుతుంది అంటే 21 సంవత్సరం నుండి 40 సంవత్సరాల వరకు ఉంటుందండి. మీకు డౌట్ రావచ్చు, సార్ వయోజన దశ అని చెప్పారు, మనం వయోజనం 18 నుంచి స్టార్ట్ అవుతుంది వయోజన ఓటు హక్కు అనేది. మీకు డౌట్ రావడానికి అవకాశం ఉంటుందండి. అది మన పాలిటీ పరంగా చూసుకుంటే యాక్చువల్గా మనం ఇంకా క్లారిటీగా చెప్పాలంటే అది సార్వత్రిక వయోజన ఓటు హక్కు కాబట్టి మొదటగా వయోజన ఓటు హక్కు అనేది 21 సంవత్సరానికే ఉండింది. రాహుల్ గాంధీ గారు మనకి మన రాజీవ్ గాంధీ గారు 1986లో వయోజన ఓటు హక్కును 21 సంవత్సరం నుండి 18 సంవత్సరాలకు మార్చడం జరిగింది తప్ప మొదటగా వయోజన ఓటు హక్కు అంటే 21 సంవత్సరానికే ఉండేది. అది సార్వత్రిక వయోజన ఓటు హక్కు 18 సంవత్సరాలకు వచ్చింది. అది ఇక్కడ మనం అప్లై చేయకూడదు. యాజ్ పర్ సైకాలజీ మనం చూసుకుంటే వయోజన దశ అనేది 21 సంవత్సరం నుండి 40 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ దశని మనం వయోజన దశ అంటాం. ఈ వయోజన దశని మనం అడల్ట్హుడ్ ఏజ్ అంటాం. ఈ వయోజన దశని మనం అడల్ట్హుడ్ ఏజ్ అని అంటాం. నెక్స్ట్ చూసుకుంటే మధ్య వయస్సు దశ. మధ్య వయస్సు దశ. ఈ మధ్య వయస్సు దశ ఏదైతే ఉందో దీని టైం పీరియడ్ మనం కానీ చూసుకుంటే 41 సంవత్సరం నుండి, ఎందుకంటే 40 సంవత్సరాల వరకు మనకు వయోజన దశ అనేది ఉంటే 41 సంవత్సరం నుండి 60 సంవత్సరాల వరకు ఏదైతే ఉన్న మధ్య కాలాన్ని మనం మధ్య వయస్సు దశ అంటాం. మధ్య వయస్సు దశనే మనం ఇంగ్లీష్లో ఏమంటామంటే మిడిల్ ఏజ్. మిడిల్ ఏజ్ మధ్య వయసు దశ కాబట్టి మిడిల్ ఏజ్ స్టేజ్. ఓకేనండి. ఇక మనం చివరిగా చూసుకుంటే ఎలిజబెత్ హార్లాక్ సూచించినటువంటి ఈ 10 దశల్లో 10వ దశ చివరిదైన దశ ఏంటంటే వృద్ధాప్యం. ఏంటండి? వృద్ధాప్యం. ఈ వృద్ధాప్యం మనందరికీ తెలుసు. ఎవరికైతే 60 సంవత్సరాలు పైబడి ఉంటాయో వారిని 60 సంవత్సరాలు, 60 ప్లస్ వయసు అనమాట. ఓకేనండి. 60 సంవత్సరాలు ప్లస్ వయస్సు ఎవరికైతే ఉంటుందో వారిని మనం వృద్ధుల కింద పరిగణిస్తాం. కాబట్టి వృద్ధాప్యం అనేది 60 సంవత్సరాలు పైబడిన వారిని మనం వృద్ధుల కింద తీసుకోవచ్చు. ఈ వృద్ధాప్యం అనేదాన్ని మనం తెలుసు, ఇంగ్లీష్లో old age stage, old age స్టేజ్గా పరిగణించవచ్చు. ఓకేనండి, ఒకసారి బ్రీఫ్గా ఒకసారి చూడండి. మనం వికాస దశలు ఈరోజు చెప్తున్న టాపిక్ అండి. ఈ వికాస దశలు మనకి ఎలిజబెత్ హార్లాక్ అనేటువంటి మనోవిజ్ఞాన శాస్త్రవేత్త, అమెరికాకు చెందిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అండి. ఈమె తన యొక్క బుక్ డెవలప్మెంట్ సైకాలజీ ఏదైతే బుక్ ఉందో ఆ దశలో వ్యక్తి యొక్క వికాసాన్ని 10 రకాలుగా మనకి వర్గీకరించారు. ఆ 10 రకాలు మనం చూసుకుంటే నవజాత శిశువు దశ, శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, యవనారంభ దశ, పూర్వ కౌమార దశ, ఉత్తర కౌమార దశ, వయోజన దశ, మధ్య వయసు దశ, వృద్ధాప్యం. ఇదండి వీటి యొక్క టైం పీరియడ్స్ అనేది మనం చూసుకుంటే నవజాత శిశువు దశ అంటే మనకి పుట్టినప్పటి నుంచి 2 వారాల వరకు గల టైం పీరియడ్ ఏదైతే ఉందో దాన్ని మనం నవజాత శిశువు దశ లేదా మనం ఏమంటామండి నియోనాట్ స్టేజ్ అని అంటాం. ఇకపోతే రెండోది శైశవ దశ, 2 వారాల నుంచి 2 సంవత్సరాల వరకు మధ్య గల టైం పీరియడ్ని ఏదైతే ఉందో దాన్ని మనం శైశవ దశగా అంటాం. దాన్ని మనం ఇంగ్లీష్లో ఇన్ఫాన్సీ స్టేజ్ అని అంటాం. ఇకపోతే పూర్వబాల్య దశ. పూర్వబాల్య దశ అనేది 3 సంవత్సరాల నుంచి ఉంటుంది, 5 సంవత్సరాల మధ్య వరకు ఉంటుంది. మనకు 5 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ 3 సంవత్సరాల నుండి 5 సంవత్సరాల వరకు ఉన్న స్టేజ్ ఏదైతే ఉందో దీన్ని మనం పూర్వ బాల్య దశ, దీన్నే ఇంగ్లీష్లో మనం ఎర్లీ చైల్డ్హుడ్ స్టేజ్ అని కూడా అంటాం. ఇకపోతే ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశ 6 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు, మనకు 6 సంవత్సరాల్లో ప్రారంభమై 10 సంవత్సరాల వరకు ఏదైతే స్టేజ్ ఉంటుందో దాన్నే మనం ఉత్తర బాల్య దశ అంటాం. అలాగే దీన్ని ఇంగ్లీష్లో లేటర్ చైల్డ్హుడ్ స్టేజ్ అని కూడా అంటాం. ఓకేనండి. 5 ఇక యవనారంభ దశ. యవనారంభ దశ అనేది ఇక్కడ చిన్న కాంట్రవర్సీ ఉంటుంది, మీకు చెప్పాను, ఇప్పుడు క్లారిఫికేషన్ ఇచ్చాను. అకాడమిక్ బుక్ లో మనం ఏదైతే ఉందో దాన్నే తీసుకోవాలి. ఇక్కడ మనకి వికాసం అనేది బాలికల్లో కొంచెం ముందుగా జరుగుతుంది కాబట్టి మనకి 10 సంవత్సరాల వరకు ఉత్తర బాల్య దశ ఉండేటప్పుడు 11వ సంవత్సరం నుండి యవనారంభ దశ జరుగుతుంది. కానీ అది బాలికల్లో మాత్రమే జరుగుతుంది. ఎందుకు సార్ అనేటప్పుడు బాలురు కంటే బాలికల్లో వికాసం కొంచెం ముందుగా జరుగుతుంది కాబట్టి ఉత్తర బాల్య దశ అనంతరం బాలికల్లో 11వ సంవత్సరంలోనే మనకి యవనారంభ దశ అనేది వస్తుంది. బాలురికి వచ్చేసరికి 12 సంవత్సరంకి యవనారంభ దశ వస్తుంది. ఈ యవనారంభ దశని మనం ఇంగ్లీష్లో ఏమంటామంటే ప్యూబర్టీ స్టేజ్ అంటాం. ఇకపోతే నెక్స్ట్ పూర్వ కౌమార దశ. పూర్వ కౌమార దశ అనేది 13 సంవత్సరాల నుండి ప్రారంభమై 17 సంవత్సరాల వరకు ఉంటుంది. దీన్నే మనం ఇంగ్లీష్లో ఎర్లీ చైల్డ్హుడ్ స్టేజ్ అని కూడా అంటాం. ఇక నెక్స్ట్ పోతే ఉత్తర కౌమార దశ. ఈ ఉత్తర కౌమార దశలో చిన్న కాంట్రవర్సీ మళ్ళీ ఏంటి, 17 సంవత్సరాల తర్వాత మళ్ళీ బాలికల్లో వికాసం మొదటగా జరిగి ఈ 17 సంవత్సరాల చివరి నాటికే వాళ్ళకి ఉత్తర కౌమార దశ అనేది స్టార్ట్ అవుతుంది. బాలురికి వచ్చేసరికి 18వ సంవత్సరం నాటికే మనకి ఉత్తర కౌమార దశ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ఉత్తర కౌమార దశ అనేది ఇద్దరికి కూడా, బాలురు బాలికలకి ఇద్దరికి కూడా 21 సంవత్సరం వరకు జరుగుతుంది. ఈ ఉత్తర కౌమార దశనే మనం లేటర్ అడల్సెంట్ స్టేజ్ అని అంటాం. ఇకపోతే వయోజన దశ. వయోజన దశ అనేది 21 సంవత్సరం నుండి 40 సంవత్సరాల వరకు ఉంటుంది. దీన్నే మనం అడల్ట్హుడ్ స్టేజ్ అని కూడా అంటాం.
మధ్య వయసు దశ. మధ్య వయసు దశ 41 సంవత్సరం నుంచి స్టార్ట్ అవుతుంది, 60 సంవత్సరాల వరకు ఉంటుందండి. దీన్నే మనం మిడిల్ ఏజ్ స్టేజ్ అని కూడా అంటాం ఇంగ్లీష్ లో. ఓకేనా? ఇక ఫైనల్ గా చివరిగా చూస్తే వృద్ధాప్యం. 60 సంవత్సరాలు ప్లస్ వయసు ఉన్న వారిని మనం వృద్ధులుగా అంటాం కాబట్టి ఇది వృద్ధాప్యం. సో దీన్నే మనం ఓల్డ్ ఏజ్ స్టేజ్ అని కూడా అంటాం. ఓకేనండి. అయితే ఒక్కసారి చూస్తే మనకి ఇందులో ఎక్కడ బిట్టు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది అని మనం ఒకసారి చూసుకుంటే, ఎక్కడైతే మనకు కన్ఫ్యూజన్ ఉందో అక్కడ మాత్రం బిట్ రావడానికి అవకాశం ఉందండి. సో మనం ఎక్కడైతే కన్ఫ్యూజ్ పడతాం అనేది చూడండి ఒకసారి. ఈ యవన ఆరంభ దశ ఏదైతే ఉందో ఈ యవన ఆరంభ దశ దగ్గర మనకి బిట్ రావడానికి అవకాశం ఉందండి. అలాగే ఈ ఉత్తర కౌమార దశ ఎక్కడైతే ఉందో ఇక్కడ కూడా మనకి బిట్ రావడానికి అవకాశం ఉంది. అలాగే ఇది కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. డెవలప్మెంట్ సైకాలజీ గ్రంథ రచయిత ఎవరంటే మనం ఎలిజబెత్ హార్లాక్ అనేది చూసుకోవాలి. అలాగే TET వచ్చేసరికి మనకి ఎలిజబెత్ హార్లాక్ తన యొక్క డెవలప్మెంట్ సైకాలజీ గ్రంథంలో వికాస దశలను ఎన్ని రకాలుగా వర్గీకరించారు అని అడుగుతారండి. అప్పుడు మాత్రం మనం 10 రకాలుగా అనేది మనం ఆన్సర్ పెట్టాలండి. ఇప్పుడు ఈ టాపిక్ మనం ఏదైతే చెప్పామో ఈ టాపిక్ కన్ఫర్మ్ గా TETకి ఒక బిట్ వచ్చి వస్తుందండి. అలాగే DSCకి కూడా మనకు ఒక బిట్ వచ్చే అవకాశం ఉందండి. Thank you. ఇంకో క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Please share, like, subscribe. Thank you.